హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వైష్ణవిని. Welcome back to Vaishu Foodies. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ జొన్నంబలు అండి. చాలా టేస్టీ కూడా ఉంటుంది. ఇందులో వన్ కప్ జొన్నంబలు తీసుకుంటున్నాను. వన్ బై త్రీ కప్ తర్వాత తీసుకుంటున్నాను నేను. ఇవి ఒక ఫోర్ అవర్స్ దాకా నానబెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత కొంచెం ఉబ్బుతాయండి అవి. అప్పుడు మనం బ్లెండ్ చేసేసుకోండి. ఇవి చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా మీ ఇంటికాడ తప్పకుండా ట్రై చేయండి. చాలా హెల్తీ కేర్ కూడా అండి. ఇవి వెయిట్ లాస్ ఉన్న వాళ్ళు కూడా వెయిట్ లాస్ కూడా అవుతారండి. దీన్ని బ్రేక్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తింటే, ఇడ్లీలు దోశలు తినే బదులు ఈ యొక్క జొన్నంబలు తింటే తప్పకుండా మీరు వెయిట్ లాస్ అవుతారండి. కొంచెం బ్లెండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి మంచిగా ట్రాన్స్పోర్ట్ చేసేసి ఒక బౌల్ పెట్టేసి వాటర్ పోసేయండి. ఒక వన్ లీటర్ వరకు వాటర్ పోసేసుకోండి. మంచిగా వాటర్ హీట్ అయితే కావాలి. డయాబెటీస్ ఉన్నవారు ఈ బ్రేక్ఫాస్ట్ని తప్పకుండా ట్రై చేయండి. ఈ సమ్మర్లో ఈ యొక్క జొన్నంబలు తింటే చాలా చల్ చల్లగా ఉంటుంది. ఇవి అయితే వాటర్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం బ్లె బ్లెండ్ చేసిన జొన్నంబల్ని అయితే వేసేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లో చేసిన జొన్నంబల్ని అయితే వేసేసుకోండి. జల్దీ కలుపుకోండి, ఉండలు కడుతుంది. మంచిగా కలిపేసుకోండి. మంచిగా కలుపుకోండి, ఉండలు కట్టకుండా మంచిగా కలిపేసేయండి. ఈ రెసిపీని ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. పిల్లలైనా కానీ పెద్దవాళ్ళైనా కానీ తప్పకుండా ఇష్టం కొద్దీ తింటారండి. ఇవి మంచిగా మిక్స్ చేసుకోండి, ఉండలు కట్టకుండా చూడండి. ఇలా మిక్స్ మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు ఒక మూత పెట్టుకొని ఉంచుకోండి. ఇవి ఒక మంచిగా ఉండలు కట్టకుండా మిక్స్ చేసుకోండి. మంచిగా మిక్స్ చేయండి. ఇవి చిక్కబడే విధంగా మిక్స్ చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు క్యాప్ పెట్టేసుకోండి. ఈ విధంగా చిక్కబడే విధంగా మంచిగా అయిన తర్వాత ఒక మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కాబట్టి మనం నైటే చేసేసుకోండి. ఇదంతా ఇదొక నైట్ అంతా ఉంచేసుకోండి టెన్ అవర్స్ వరకు. ఇది మార్నింగ్ చూసేయండి, ఇలా అవుతుంది. మంచిగా మిక్స్ చేసేసుకోండి. అంతా మంచిగా మిక్స్ చేసుకోండి. చూడండి ఏ విధంగా మిక్స్ చేసుకోవాలో. అంత సైడ్స్కి అంతా ఉంటుంది కదా అండి, అదంతా మంచిగా తీసి మిక్స్ చేసుకోండి. ఈ విధంగా చేశారనుకోండి గుడ్ బ్యాక్టీరియా ఉండి డెవలప్ అవుతుంది. ఇవి మంచిగా మిక్స్ చేసేసుకోండి.
ఇక మిక్స్ చేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత మన పెరుగు ఉండదా, ఆ పెరుగు తీసుకొని మంచిగా మజ్జిగ లెక్క చేసుకొని మనం ఇప్పుడు చేసుకున్న మిశ్రమంలో వేసేసుకోండి. కొంచెం కొంచెం వేసేసుకోండి, మంచిగా మిక్స్ చేసుకోండి. ఈ ఒక సైడ్ పెట్టేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఒకవేళ మీకు చిక్కా కావాలంటే చిక్కా చేసుకోవచ్చు, ఒకవేళ పల్సా కావాలంటే పల్సా కూడా చేసుకోవచ్చు. నేనైతే పల్సానే చేసుకుంటున్నా, కొంచెం రుచిగా కూడా ఉంటుంది. ఇందులో పెరుగు కూడా ఎక్కువ వేసుకోవచ్చు అండి. పెరుగు ఒకవేళ తక్కువ వేసుకున్న వాళ్ళు కూడా తక్కువ వేసేసుకోండి. ఇదం ఇదంతా పట్టే విధంగా మిక్స్ చేసుకోండి. ఇందులో సాల్ట్ వేసుకోండి, ఇది రుచికి తగ్గే విధంగా వేసుకోసుకోండి. అంతా మిక్స్ అయ్యే విధంగా కలిపేసేసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇదంతా మంచిగా మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకోండి. చూడండి, కొంచెం మంచిగా కలిపేసుకొని చూడండి ఎంత టేస్టీ టేస్టీగా కూడా ఉంటుంది. వేసేసుకోండి. Thank you for this video watch.